ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈ మటన్ రెసిపీని అద్భుతంగా చేస్తారు. మీ ఇల్లు మొత్తం అప్రిషియేట్ చేస్తుంది, నాది గ్యారంటీ. ముందుగా కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో 2 చిన్న టొమాటాలను కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమోటా మగ్గేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత 1 కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకొని ఖచ్చితంగా ఒక 5 నుంచి 10 నిమిషాలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేయకండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 6 విజిల్లు మటన్ని బట్టి విజిల్లు వేయించుకోండి. మటన్ సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా చల్లుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది.